vinayaka chaviti భారతీయులకు అతి ముఖ్యమైన పండుగ. ఈరోజు విఘ్నేశ్వరునికి ఏం ప్రసాదాలు పెడితే అనుగ్రహిస్తాడు? విఘ్నేశ్వరునికి అత్యంత ఇష్టమైన ప్రసాదాల గురించి తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్దశి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్రమున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. వినాయకుడు నైవేద్య ప్రియుడు. ఆయనకు అత్యంత ప్రీతికరమైన దినం భాద్రపద శుద్ధ చవితి. ఈ vinayaka chaviti రోజు నక్తంగా చేయాలి. అంటే పగటిపూట దైవారాధన చేసి వ్రతం ఆచరించాలి. భోజనం చేయకూడదు. సాయంత్రం నక్షత్ర దర్శనం అయ్యాక అన్నం తినాలి. ఈ పూజలో గణపతి బొమ్మను మనం ఇష్టం వచ్చినట్లు తయారు చేసుకోకూడదు. శాస్త్రానుసారంగా మట్టితో ఆయన ప్రతిమను మలచాలి. మామూలుగా మనం ఏ దేవీ దేవతల పూజ చేసినా నైవేద్యం ఎంత పెట్టాలనే దాని గురించి ఆలోచించం. కానీ గణపతి దగ్గరకు వచ్చేసరికి ఎవరి శక్తి మేర వారు వీలైనంత ఎక్కువ నైవేద్యం పెడతారు. అందుకు కారణం వినాయకుడు నైవేద్య ప్రియుడు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే vinayaka chaviti నాడు గణపతికి దోసపండును తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టాలట. దానికి కారణం కూడా ఉంది. మనకు మృత్యుంజయ మంత్రంలో ఇలా ఉంటుంది: జీవితంలో ఎప్పుడు ఎలాంటి ఆపద సంభవిస్తుందో ఎవరికీ తెలియదు. ఏ వైపు నుండి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించలేం. అలానే హఠాత్తుగా ఏ వ్యాధి ఎప్పుడు శరీరంపై దాడి చేస్తుందో తెలియదు. అలా అనుకోకుండా తరుముకొచ్చే ప్రమాదకరమైన సంఘటనల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ ఉండేదే మహామృత్యుంజయ మంత్రం. మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి మృత్యువు వల్ల భయం, అపమృత్యు దోషాలు తొలగేలా ఆ మహాశివుడు చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మృత్యుభయం పోగొట్టుకోవటానికి, మోక్షం కొరకు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అంటే ఓ త్రినేత్రుడా శంకర భగవాన్, మేము మీ ఉపాసన చేస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతులను ఇస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తుంది. ఆధ్యాత్మిక ఉన్నతి కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్యపు కష్టాల నుండి మాకు విముక్తి లభిస్తుంది. దోసకాయ పండి తనకు తాను తీగ నుండి ఎలా వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి అమృతాన్ని ఇచ్చి మోక్షాన్ని కలిగించాలని అర్థం. కాబట్టి ఈ మహామృత్యుంజయ మంత్రంలో ప్రస్తావించిన దోసకాయ అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. మహామృత్యుంజయ మంత్రం ద్వారా దోసకాయ ప్రస్తావనతో తన తండ్రిని భక్తితో చదవటం, మంత్రాన్ని జపించటం విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం.
అందున ఇది మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే యముడి నుండి తప్పించుకొని స్వర్గలోకం పోతారని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే vinayaka chaviti రోజు విఘ్నేశ్వరునికి ఈ దోసకాయను నైవేద్యంగా పెడితే అలాంటి వారికి త్వరగా విఘ్నేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. vinayaka chaviti రోజు దోసపండును నైవేద్యంగా పెట్టడం వెనుక కారణం ఇదే. ఇక చాలామందికి తెలియని విషయం ఒకటి ఉంది. విఘ్నేశ్వరుని ఎదుట చాలామంది రెండు చేతులు ముడిచి తలపై కొట్టుకుంటారు, అంటే మొట్టికాయలు వేసుకుంటారు. అలా ఎందుకు వేసుకుంటారో చాలామందికి తెలియదు. దాని గురించి తెలుసుకుందాం. ఒక సమయంలో దక్షిణ భారతం నీటి సమస్యతో సతమతమవుతుంది. అప్పుడు అగస్త్యుడు తపస్సు చేసుకుంటున్నాడు. విఘ్నేశ్వరుడు కాకి రూపంలో వచ్చి అగస్త్యుని కమండలాన్ని తోసేశాడు. అందులోంచి నీరు నదిలా ప్రవహించింది. అదే కావేరీ నది. అప్పుడు అగస్త్యుడికి కోపం వచ్చిందట. కానీ కాకి రూపంలో వచ్చింది గణపతి అని తెలుసుకొని తన తప్పు మన్నించమని చేతులు ముడిచి తలపై కొట్టుకున్నాడట. అది చూసి విఘ్నేశ్వరుడు కావేరీ నదిలా గలగల నవ్వటం మొదలుపెట్టాడట. దాంతో అలా తల మీద కొట్టుకోవటం గణపతిని సంతోషపెట్టిందని నమ్మకం. కాబట్టి ఇలా తల మీద రెండు చేతులు ముడిచి చిన్నగా కొట్టుకోవటం వల్ల గణపతి మీ తప్పులన్నీ క్షమించి మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుస్తాడని, అష్టైశ్వర్యాలు కలిగిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాబట్టి విఘ్నేశ్వరుని ఎదుట మొట్టికాయలు వేసుకోవటం వెనుక అంత పరమార్థం ఉంది. మొట్టికాయలంటే తల బుడిపెలు కట్టేలా వేసుకోకూడదు, సున్నితంగా తాకి తాకనట్టుగా వేసుకోవాలి. అంతేకాదు, విఘ్నేశ్వరుని ఎదుట గుంజీలు తీయటం కూడా విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమని, అలా గుంజీలు తీస్తే విఘ్నేశ్వరుడు సంతోషించి వారికి ఎలాంటి కష్టం కలిగించడట. దాని వెనుక కూడా ఒక కథ ఉంది. లోకంలో వినాయకుడి ఎదుట మొట్టమొదట గుంజీలు తీసింది శ్రీ మహావిష్ణువే. ఒకసారి శ్రీహరితో ఆడుకుంటున్న గణపతి శ్రీహరి సుదర్శన చక్రాన్ని ఏదో తినుబండారంగా భావించి నోట కరుచుకున్నాడట. శ్రీహరి ఎంత బతిమలాడినా ఇవ్వలేదట. ఏం చెయ్యాలా అని ఆలోచించిన శ్రీ మహావిష్ణువు వినాయకుణ్ణి ప్రీతి చేసుకునే నిమిత్తం ఆయన ఎదుట గుంజీలు తీశాడు. అది చూసి వినాయకుడు పకపక నవ్వాడట. దాంతో సుదర్శన చక్రం బయటకు వచ్చేసింది. ఆ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువు చేతితో పట్టుకొని తీసుకొని వెళ్ళాడట. అప్పటి నుండి వినాయకుడు ఎదుట గుంజీలు తీయటం ఆనవాయితీగా వచ్చింది. కాబట్టి విఘ్నేశ్వరుని ఎదుట మొట్టికాయలు వేసుకోవటం, గుంజీలు తీయటం వెనుక పరమార్థం ఇదే. ఇక ఈరోజు ఏం నైవేద్యాలు పెడితే ఆ విఘ్నేశ్వరుడు ప్రసన్నుడవుతాడో తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా ఉండ్రాళ్ళు విఘ్నేశ్వరునికి సమర్పించాలి. బియ్యపు పిండి లేదా బియ్యపు రవ్వ బెల్లం, పచ్చిశనగపప్పుతో చేసిన ఉండ్రాళ్ళంటే ఆ వినాయకుడికి ఎంతో ఇష్టం. ఇక ఈరోజు కుడుములను నైవేద్యంగా సమర్పించాలి. బియ్యపు పిండి, కొబ్బరి మొక్కలు, బెల్లం, యాలకుల పొడితో చేసిన కుడుములంటే ఆ విఘ్నేశ్వరునికి చెప్పలేనంత ఇష్టం. ఇక ఈరోజు పప్పుల ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. బియ్యపు పిండి, పెసరపప్పు, బెల్లం, యాలకుల పొడితో చేసిన పప్పుల ఉండ్రాళ్ళంటే ఆ వినాయకుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పాలతాళికలను విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పాలు, నీరు, సగ్గుబియ్యం, బియ్యపు పిండి, మైదా పిండి, పంచదార, బెల్లం, ఎండుద్రాక్ష, యాలకుల పొడి, నెయ్యితో చేసిన పాలతాళికలంటే ఆ విఘ్నేశ్వరునికి చెప్పలేనంత ఇష్టం. మీరు అలా పెట్టగానే ఇలా ఆరగించేస్తాడు. ఇక ఈరోజు పాల ఉండ్రాలంటే ఆ వినాయకునికి ఎంతో ఇష్టం. బియ్యపు పిండి, చక్కెర, పాలు, యాలకుల పొడి, తురిమిన పచ్చి కొబ్బరి, తెల్ల నువ్వులతో చేసిన పాల ఉండ్రాళ్ళు ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో ధనలాభం కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఇక ఈరోజు ముఖ్యంగా చలివిడి అంటే ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. బియ్యపు పిండి, బెల్లం లేదా పంచదార, కొబ్బరి ముక్కలు, యాలకులు, నెయ్యితో చేసిన చలివిడి అంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పులిహోరను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. పులిహోర అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. బియ్యం, చింతపండు, పసుపు, వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, పప్పుతో చేసిన పులిహోర అంటే ఆ విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం. ఇక ఈరోజు వడపప్పును వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. పెసరపప్పు, క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము, పచ్చిమిర్చి తురుముతో చేసిన వడపప్పు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పానకం వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. పానకం అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. బెల్లం, నీరు, మిరియాల పొడి, యాలకుల పొడితో చేసిన పానకం అంటే వినాయకుడికి చెప్పలేనంత ఇష్టం. ఇక చివరిగా ఈరోజు తీపిగారెలంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. మినప్పప్పు, బెల్లం, మిరియాల పొడితో చేసిన తీపిగారెలంటే చాలా ఇష్టం. కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి మధ్యాహ్న సమయంలో వీడియోలో చూపించిన సమయంలో భక్తితో పూజించి ఈ నైవేద్యాలను సమర్పిస్తే మీ కోరికలన్నీ నెరవేరేలా విఘ్నాలను తొలగించి ఐశ్వర్యాన్ని వినాయకుడు ప్రసాదిస్తాడు. ఇక vinayaka chaviti రోజు శుభ పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. చతుర్థి సమయం ప్రారంభమయ్యేది ఆగస్టు ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇక గణేష్ చతుర్థి జరుపుకోవటానికి మధ్యాహ్న శుభముహూర్తం వచ్చి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల మధ్య అంటే మొత్తం కాలం రెండు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో గణేష్ చతుర్థి పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఆ విఘ్నేశ్వరుడు మీకు ఉన్న అన్ని విఘ్నాలు పోగొట్టి అన్ని విజయాలే అందిస్తాడు. ఇక ఈరోజు చంద్రదర్శనం చేయకూడని సమయం వచ్చి ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల మధ్య, అంటే మొత్తం కాలం వచ్చి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల ఈ కాలంలో చంద్రదర్శనం చేయరాదు. అలా చేస్తే నేలాపనిందలకు గురి అవుతారు. ఎవరైతే ఈ పవిత్ర కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ గణపతి అనుగ్రహం అందుతుంది. ఈ కథను అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథ వింటే కష్టాలు, బాధలు, ఆటంకాలు తొలగి మీ ఇంట్లోకి అదృష్టం ప్రవేశిస్తుంది. ఆ గణపతి మీ ఇంట్లో వారిని దీవిస్తాడు. ఒకసారి vinayaka chaviti పండుగ వచ్చింది. భూలోకంలో అందరూ పండుగకు సిద్ధమవుతున్నారు. పండుగ సంబరాలను చూసి ఆనందపడదామని వినాయకుడు ఆకాశం నుండి భూమి వైపు చూశాడు. కానీ ఆయనకు ఆనందం కలగలేదు. బదులుగా ఆగ్రహం కలిగింది. ఎందుకంటే ఎక్కడ చూసినా పెద్ద పెద్ద విగ్రహాలు దర్శనమిచ్చాయి. వాటిని రంగురంగుల రసాయనాలతో, పీఓపీతో తయారు చేశారు. ప్రజలు వాటిని ఎంతో భక్తితో పూజిస్తున్నారు. నా పూజ పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నారు. రసాయనాలు, ప్లాస్టిక్ రంగులతో చేసిన ఈ విగ్రహాలు పర్యావరణానికి హాని కలిగిస్తాయి. ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలో, నగరంలో పెద్ద పెద్ద మండపాలు వెలిశాయి. వ్యాపారులు, కళాకారులు వినాయకుడి భారీ విగ్రహాలను తయారు చేయటంలో నిమగ్నమయ్యారు. విగ్రహాల తయారీకి పీఓపీ, జిప్సం మరియు ఇతర రసాయనాలను ఉపయోగిస్తున్నారు. విగ్రహాలకు రంగులు వేయటానికి విషపూరితమైన కెమికల్ పెయింట్లను వాడుతున్నారు. ఈ విగ్రహాల తయారీకి వాడిన రసాయనాలు, రంగులు నీటిని కలుషితం చేస్తాయి. నీటిలో ఉండే జీవరాశులు వాటిని మింగి చనిపోతాయి. ప్రకృతికి హాని కలిగించే ఈ పూజ నాకు ఎలా అంగీకారమవుతుంది? ఒక రకంగా నా పండుగ పేరుతో పర్యావరణానికి హాని కలిగించే పనులు చేస్తున్నారు. ఈ పూజ నాకు అంగీకారం కాదు అని వినాయకుడు ఆగ్రహంతో అన్నాడు. అప్పుడు ఆయన ఒకచోట ఒక చిన్న పిచ్చుకను చూశాడు. ఆ పిచ్చుక ఎందుకో చాలా ఆలోచిస్తూ ఉంది. vinayaka chaviti గురించి తెలిసిన ఆ పిచ్చుకకు తన మనసులో గణపతిని పూజించాలనే కోరిక కలిగింది. ఆ పిచ్చుక ఇలా అనుకుంది, నేను ఎలా పూజ చేయాలి? నా దగ్గర ధనం లేదు, పెద్ద పూజా సామాగ్రి లేదు అని ఆలోచిస్తూ అటు ఇటు చూసింది. అప్పుడు దానికి ఒక ఉపాయం వచ్చింది. పిచ్చుక తన చిన్న ముక్కుతో ఒక వాగు ఒడ్డుకు వెళ్ళి అక్కడ నుండి మెత్తటి మట్టిని తెచ్చింది.
ఆ మట్టిని తన రెక్కలతో ముక్కుతో కలిపి ఒక చిన్న వినాయకుడి రూపాన్ని తీర్చిదిద్దింది. ఆ విగ్రహం చాలా చిన్నగా అందంగా ఉంది. దానికోసం ప్రత్యేకంగా పసుపు రంగును తయారు చేయాలని అనుకొని ఒక రైతు పొలంలో పండిన పసుపు కొమ్ములను చూసి వాటిని తన ముక్కుతో కొరికి పొడి చేసి మట్టి విగ్రహంపై పూసింది. ఆ తరువాత అది తన రెక్కలతో ఎగురుతూ గ్రామంలోని పూల మొక్కల దగ్గరకు వెళ్ళింది. అక్కడ కింద పడిపోయిన చిన్న చిన్న పువ్వులను, ఆకులను సేకరించింది. ఆ పువ్వులను తెచ్చి విగ్రహం పక్కన పెట్టి వాటిని మాలగా అలంకరించింది. ఇక నైవేద్యం కోసం ఒక చెట్టు దగ్గర ఉన్న ఒక పండిన పండును తెచ్చి దానిని గణపతి విగ్రహం ముందు పెట్టింది. ఆ పిచ్చుక మనసులో కలిగిన భక్తితో కళ్ళను మూసుకొని తన చిన్న గొంతుతో పాటలు పాడటం మొదలుపెట్టింది. ఆ పాటలో ఏ శ్లోకాలు లేవు. కేవలం ఓ గణపతి, నన్ను ఈ ప్రకృతిని కాపాడు, మట్టిలో పుట్టాను, మట్టిలో కలిసిపోతాను అని అడిగింది. ఈ దృశ్యం చూసిన గణపతి మనసు కదిలింది. ఈ భూమిపై తన పూజ పేరుతో జరుగుతున్న అన్ని నాటకాల మధ్య ఈ చిన్న పిచ్చుక చేసిన స్వచ్ఛమైన పూజ ఆయన హృదయాన్ని తాకింది. వెంటనే వినాయకుడు ఆ పిచ్చుక ముందు ప్రత్యక్షమయ్యాడు. వినాయకుణ్ణి చూసి ఆ పిచ్చుక ఆశ్చర్యపోయింది. దేవా, మీరు నా దగ్గరకు వచ్చారా? నేను మీ పూజకు ఏమీ చేయలేదు అని భయంతో చెప్పింది. దానికి స్వామి ఇలా అన్నారు, ఓ పిచ్చుక, నా పూజకు ధనం, పెద్ద పెద్ద విగ్రహాలు అవసరం లేదు. నువ్వు చేసిన ఈ చిన్న మట్టి విగ్రహం, దానిపై పూసిన సహజ రంగులు, నీ మనసులో ఉన్న స్వచ్ఛమైన భక్తి, ఇవే నాకు కావలసినవి. ఈ భూమిపై నా పూజ పేరుతో ప్రకృతికి హాని చేస్తున్న వారందరికీ నీవే ఒక ఆదర్శం. నీవు చేసిన ఈ పూజ ఈ లోకానికంతటికీ తెలిసేలా నేను చేస్తాను. నీవు చేసిన ఈ పూజ నాకు ఎక్కువ సంతోషాన్ని ఇచ్చింది. ఈ భూమిపై ఈ పండుగ పేరుతో జరుగుతున్న అన్ని రసాయనాల పూజల కంటే నీవు చేసిన ఈ పూజే నాకు ఎక్కువ సంతోషాన్ని ఇచ్చింది. నీ భక్తికి నేను ప్రసన్నుడునయ్యాను అని చెప్పి పిచ్చుకతో నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ పిచ్చుక వినయంగా ఇలా అంది, స్వామి, నాకు ఏ వరమూ వద్దు. ఈ ప్రకృతిలో ఉండే ప్రతి జీవి, ప్రతి మొక్క ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అదే నాకు కావలసిన వరమని వేడుకుంది. ఇక స్వామి ఆ పిచ్చుక గొప్ప మనసుకు సంతోషించి, తదాస్తు, ఈ భూమిపై నిజమైన భక్తికి, పర్యావరణ ప్రేమకు నిదర్శనంగా నీవు నిలిచిపోతావు అని దీవించాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, పూజకు అవసరమైనది సంపద కాదు, పెద్ద పెద్ద విగ్రహాలు కాదు, స్వచ్ఛమైన మనస్సు, పర్యావరణానికి హాని కలిగించని భక్తి ఉంటే చాలు. మన నిజమైన భక్తి ప్రకృతిని కాపాడటంలోనే ఉంది. ఈ కథను విన్న తరువాత నిజం తెలుసుకున్న ప్రజలు తమ పండుగ సంబరాల పద్ధతిని మార్చుకున్నారు. పర్యావరణ హితమైన విగ్రహాలతో, సహజమైన రంగులతో గణపతిని పూజించటం మొదలుపెట్టారు. మట్టితో చిన్న విగ్రహాలు చేసి ఇరవై ఒక్క రకాల పత్రితో పూజించి గంగమ్మలో కలిపి గణపతిని సంతోషపెట్టారు. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే పూర్తిగా భక్తి శ్రద్ధలతో విన్నారో ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. ఆ గణపతి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ పోతాయి. ఆ గణపతి స్వామి మీ ఇంట్లో వారందరినీ దీవిస్తారు.